Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిబద్ధతతో విధులు నిర్వహించే తనను అన్యాయంగా ఇరికించి విధుల్లో నుంచి తొలగించారని, తనకు తొలగింపుపై పునర్వివేచన జరిపి నాకు న్యాయం చేయాలంటూ కరీంనగర్ కలెక్టర్ ఎదుట కేజీబీవీ ఈపీటీ నిరసనకు దిగారు. నగరంలోని సప్తగిరి కాలనీలో గల కస్తూర్బా గాంధీ విద్యాలయంలో గత తొమ్మిదేళ్లుగా విధులు నిర్వహిస్తున్న శ్రావణి అనే ఉపాధ్యాయురాలు పలు ఆరోపణలతో ఇటీవల విధుల్లో నుంచి తొలగించారు. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి తనపై వచ్చిన ఆరోపణలు విచారించాలని కోరారు.
దీనికోసం సి టు సి, దానికోసం యాక్స్. మీకు అది లేకపోతే ఇంకోటి తెప్పిస్తా.
స్కూల్లో ఎన్నో పెద్ద పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ అయినా అవన్నీ. నా పేరు శ్రావణి, నేను కేజీబీవీ స్కూల్ సప్తగిరి కాలనీలో పీఈటీగా వర్క్ చేస్తున్నాను. నన్ను టర్మినేట్ అండ్ టర్మినేట్ చేసిన విషయం గురించి నేను మాట్లాడడానికి కోసం కలెక్టర్ మేడం దగ్గరికి వచ్చి వినతి పత్రం ఇచ్చుకున్నాను. కాకపోతే మేడం ఏమన్నారంటే, ఇది ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది, దీని గురించి మాట్లాడేది ఏమీ లేదని పక్కకు పెట్టేసి, నేను వెళ్ళింది ఎందుకు అంటే, మేడం నా విషయంలో అన్యాయం జరిగింది, మీరు రీఎంక్వైరీ చేయండి, ఇదంతా వాంటెడ్లీ కక్షపూరితమైన చర్య జరిగింది. ఏ ఇక్కడ మా ఎస్ఓ సిరిలత మేడమును కృపారాణి మేడంకి మధ్య సమన్వయం లేక నన్ను మధ్యలో వేసి నేనేదో ఆ మేడంకి ఉన్ను ఈ మేడము నేను ఇద్దరం ఇన్ఫార్మర్ లాగా వర్క్ చేస్తున్నా. అంటే ఒక జూలై మంత్లో నుంచి ఇప్పటి వరకు మా స్కూల్లో అనేక రకమైన అనేక రకమైన సమస్యలు వచ్చినాయి. ఆ వాటన్నిటిని బేస్ చేసుకొని మేమే మేడమ్స్కి అధికారులకి విషయాలు చెప్తున్నామేమో అనుకొని మా మీద అనుమానం పెంచుకొని అపోహతో మమ్మల్ని వాంటెడ్లీ టార్గెట్ చేసి ఇబ్బందులకు గురి చేసింది. ఆ మేడం నా డ్యూటీ రొటేషన్లో ఉండడం వల్ల నేను డ్యూటీస్ గురించి అడుగుతాను, అడిగినందువల్ల నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా అనే విషయంగా నన్ను కక్ష పెంచుకొని అప్పటి నుంచి నాకు కావాలని వాంటెడ్లీ టార్గెట్ చేసి నాకు మెమో వచ్చేటట్టు చేసింది. తర్వాత ఇప్పుడు కావాలనే నేను డి డి ఆఫీస్లో మేడం గురించి నేను లెటర్లు ఇవ్వడం జరిగింది ఎన్నోసార్లు. అయితే నా గురించి నువ్వు మెమో లెటర్ ఇస్తావా, ఫిర్యాదు చేస్తావా అనే విషయంగా నన్ను ఏం చేసిందంటే కావాలని ప్రెస్ దాకా వెళ్ళి కరాటే విషయంలో ఏమో డబ్బులు వసూలు చేసిందని ఒక రాంగ్ అలిగేషన్ చేసి నా మీద టర్మినేషన్ లెటర్ వచ్చేటట్టుగా చేసింది. అసలు పర్మిషన్ ఇచ్చింది DO sir, Kruparani madam, అనుమతి ఇచ్చింది ఎస్ఓ మేడం. అయితే మధ్యలో ఉండి చూసిన నాకెందుకు టర్మినేషన్ వస్తుంది? డబ్బులు తీసుకున్న కరాటే సార్ పక్కకున్నాడు, ఆయనను పిలిచి విచారణ జరపకుండా నా విషయంలో అంత ఫైనల్ అయిపోయిందంటే ఇది ఎంతవరకు కరెక్ట్? మీరే ఒకసారి వాళ్ళందరినీ పిలిచి ఏదైనా బ్లాంకెట్ విషయంలో కూడా డ్యూటీ టీచర్స్ నలుగురు ఉంటే నా మీదనే కక్ష సాధింపు చర్యలాగా నన్నే టార్గెట్ చేసిరు. డ్యూటీలో ఉన్న నలుగురిని పిలిచి అడిగి సీసీ ఫుటేజ్ని మొత్తం ఎందుకు చెక్ చేయలేదు? మొత్తం కావాలని కట్ కట్ చేసి చూపిస్తున్నారు. మొత్తం సీసీ ఫుటేజ్ని పరిశీలించి స్కూల్లో ఉన్న పిల్లలందరినీ పిలిచి అడగండి, అసలు జరిగిన విషయం ఏంటి అని తెలుసుకొని తర్వాత పూర్తి విచారణ జరిపి నా జాబు నాకు తిరిగి ఇప్పించగలరు, నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
మీ మీద కంప్లైంట్ మేడం పేరు
ఎస్ఓ శ్రీలత మేడం. నన్ను బాటనీ మేడం ఆ ఇద్దరి మీద కంప్లైంట్ చేసారు. ఆ మేడం మీద కూడా ఒక కంప్లైంట్ జరుగుతుంది ఇంక ఇంతవరకు. ఆ మేడం రిజైన్ లెటర్ ఇవ్వకముందే రిజైన్ లెటర్ ఇచ్చిందని DO సార్కి ఇచ్చారు. దాని గురించి జరుగుతుంది.
డబ్బులు వసూలు చేసిన PT sir
Anwar Khan sir karate master, Anwar Khan sir Fahimada Khatun, ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్ మా స్కూల్కి వచ్చారు. నేను అడగ నా స్కూల్కి రాగానే టోర్నమెంట్ గురించి చెప్పగానే నేనేమన్నా అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే మేము DO sir Kruparani madam పర్మిషన్తో వచ్చినాం అనగానే ఫస్ట్ మా స్కూల్ లెవెల్లో ఎస్ఓ మేడం పర్మిషన్ మీకు కంపల్సరీ అవసరమని నేను మేడం నంబర్ లేదంటే నంబర్ కూడా ఇచ్చి కాల్ చేయమన్నా. వాళ్ళు కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే నా సెల్ల నుంచి నేను మాట్లాడిపించిన వాళ్ళిద్దరు విషయాలు వివరంగా చెప్పారు. నేను కూడా ప్రతి విషయం వివరంగా చెప్పిన. ఐదు వందల ఫీజు అంటున్నారు, ఆన్లైన్ టోర్నమెంట్ అంటున్నారు, మరి పేరెంట్స్ రేపు విజిటింగ్ ఉంది, వాళ్ళు పేరెంట్స్ డిస్కషన్ చేసుకొని మండే ట్యూస్డే వరకు ఫైనల్ అవుతుంది మేడం అంటే అంతా ఓకే సరే జాగ్రత్త చూసుకోవచ్చు చేయండి అని మేడం వాళ్ళకి సిగ్నల్ ఇచ్చి ఇప్పుడు నాకు సంబంధమే లేదు అని పోయి అడిషనల్ కలెక్టర్ సార్ దగ్గర నాకు ప్రమేయం లేకుండా డబ్బులు కలెక్ట్ చేసి ఇదంతా చేసిందని నా మీద ఒక ఫిర్యాదు చేసి నన్ను జాబ్లోకి వెళ్ళి టర్మినేట్ చేసారు. నాకు నాకు అప్పుడు మాట్లాడడానికి నేను ఎవిడెన్స్ సేకరించుకోలేదు. ఆ కరాటే మాస్టర్ అని ఆయన నన్ను మబ్బే పెట్టిండు. నేను ఇది విషయం పెద్దగా అవుతుందని ప్రజావానికి వెళ్ళి చెప్పుకుంటా అని అనుకుంటే ఆ కరాటే సార్ ఏమన్నారు, మేడం ఈ నా వల్ల మిస్టేక్ జరిగింది, నేనే వెళ్ళి ప్రజావానికి వెళ్తా, ప్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడతా మేడం అని చెప్పి నాకు ఇదైంది అదైందని నన్ను మభ్య పెట్టి ఆపిండు పోనివ్వకుండా. తీరా లాస్ట్కి వచ్చేసరికి ఫోన్స్ రిసీవ్ చేయడం లేదు. తీరా మేము వెళితే ఆల్రెడీ ఎస్ఓ మేడంకి అన్ని ఇన్ఫర్మేషన్ పాస్ చేసిండు, వాళ్ళు ప్రజావానికి వెళ్తారట సీరియస్గా అవుతుందట అని విషయం చెప్తే ఆ మేడం మేము ప్రజావానికి ఎక్కడ వెళ్తాము అని మాకన్నా ముందే అడిషనల్ కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి రాంగ్ కన్వే చేశారు. అప్పటికి నేను షాక్లో అయిపోయి అసలు సార్ ఒక మాట ఏమన్నారంటే సీసీ కెమెరాలో నువ్వే ఉన్నావు కదమ్మా అంటే నేనున్నప్పటిదే ఫోటో తీసి పెట్టడం ఎంతవరకు న్యాయం, మొత్తం సీసీ ఫుటేజ్ని గమనిస్తే కదా అక్కడ ఎందుకు నేను ఈ పర్సన్ ఎవరు మా నా స్కూల్కి వచ్చింది అనే విషయంగా ఆ ఫోటో తీసి మేడం గ్రూప్లో పోస్ట్ చేస్తే దాన్ని నన్ను రాంగ్గా చూపించారు. అసలు వాచ్మెన్ అనేట ఆమె డోర్ తీసి లోపలికి వస్తేనే కదా వస్తారు, వాచ్మెన్ ప్రమేయం లేకుండా లోపలికి వస్తారా? వా నేను కరాటే క్లాస్లో ఉన్నా, ఆ వాచ్మెన్ తీసిండ్రు, ఆయన లోపల ఆఫీస్ రూమ్ గేట్ దాకా వస్తే నేను మీరు ఎవరు ఇక్కడ దాకా ఎందుకు వచ్చిండ్రు అని నేను అప్పుడు అడిగితే అప్పుడు నాకు విషయం చెప్పారు. అక్కడ ఉన్న డ్యూటీ టీచర్స్ అందరికీ తెలుసు, అందరి మీద వెయిట్ పడాలి, ఎవరికి కాకుండా నా ఒక్కదాన్ని టార్గెట్ చేయడం ఏంటి? ఆ విషయంగా నేను మేడంతో మాట్లాడి నాకు న్యాయం జరగాలి, నా జాబ్ మళ్ళీ నాకు ఇప్పించగలరని కోరుతున్నాను. ఒక చిన్న జాబ్ అలాంటి నా మీద ఇలాంటి కక్షపూరితమైన
కంప్లైంట్ ఇవ్వడంలో ఈ పీటీ సార్ పాత్ర కూడా ఉందా? మీపై కంప్లైంట్ ఇంకొక ఆయన డబ్బులు వసూలు చేస్తారు
నేనే పీటీ మేడం అన్వర్ ఖాన్ అనే కరాటే మాస్టర్స్ వీళ్ళు ఎసు మేడంతో కుమ్మక్క అయిపోయారు.
కరాటే మాస్టర్ అంటే వాళ్ళు కూడా మీకు అగెనిస్ట్ గానే. రెండోది దీనికి
ఇప్పుడు నేను ఆయన దగ్గర ఎవిడెన్స్ రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి, మాట్లాడినాయి. ఇప్పుడు ఆయన దగ్గర తీసుకొచ్చి మాట్లాడిపిస్తే ఆయన కూడా మాట్లాడతాడు, కానీ రావడానికి అంగీకరిస్తలే, తప్పించుకొని తిరుగుతుండు.
పీటీ విషయం మీద
అయితే అలా కరాటే ప్రెసిడెంట్కి మేము కంప్లైంట్ చేస్తే ఆయన అన్నాడట, ఎప్పుడైతే ఇది పేపర్ నోటీస్ అయిందో ఇమీడియట్గా అమ్మాయి మీద వెయిట్ పడుతుంది, నువ్వు డిఓ సార్కి వెళ్ళి డిఓ సార్కి వివరంగా చెప్పి నువ్వు ఒక లెటర్ ఇయ్యమని మేము చెప్పినాం. వన్ మంత్ అవుతుంది ఇవ్వలేదు అంటే ఆయన ఇవ్వలేదు. సమస్య చిన్న చిన్నగా ఉన్నప్పుడే సాల్వ్ చేయమని చెప్పినా అంటే ఆయన రాలేదంటే తప్పు ఆయన దిక్కుంది, అందుకే ఆయన తప్పించుకొని తిరుగుతుండు. అసలు తప్పు ఎవరిది అనేది సార్ వాళ్ళు ఐడెంటిఫై చేయకుండా నన్నే వాంటెడ్గా ఆమె చెప్పిందని టార్గెట్ చేసి ఏ విధంగా టర్మినేట్ చేశారు. టెన్ ఇయర్స్ నుంచి నేను కష్టపడి హార్డ్ వర్క్ చేసి గౌరవంగా జాబ్లో నుంచి బయటకు రావాలి, వేరే జాబ్ సంపాదించుకొని వెళ్ళాలి. కానీ ఇలాంటి ఒక రాంగ్ అలిగేషన్తో నా మీద ఎట్లా బయటకు పంపిస్తారు? అందులోనూ ఒక కరా పీఈటీ మేడము ఐదు వందలు వసూలు చేసి గేమ్ ఎక్విప్మెంట్ కొనుక్కుందని చెప్పారు. ఎంత రాంగ్ గైడెన్స్ ఇచ్చారు. నా గురించి పిల్లలందరి దగ్గర ఎంక్వైరీ చేయండి, అవసరమైతే నేనే ఒకరికి సహాయం చేయగలుగుతా. ఇంకా కొంతమంది పేరెంట్స్ డబ్బులు అడ్జస్ట్ కాకపోతే నేనే రెండు మూడు వేలు సహాయం చేసిన. అలాంటి నా మీద ఇంత రాంగ్ అలిగేషన్ చేసినాక దాన్ని నేను ప్రూవ్ చేసుకోవాలి, మళ్ళీ నా జాబ్ నేను తిరిగి సంపాదించుకోవాలనే ప్రయత్నంతో నేను ఇక్కడికి వచ్చినాను. నాకు న్యాయం ఇది ఒక టూ త్రీ డేస్ టైం అవుతుంది నాకు టర్మినేషన్ జరిగి.
ఎప్పుడు జరిగింది? Two three days. మీరు ఇది మొదటి ఫిర్యాదా? ఇంతకుముందు ఏమైనా ఫిర్యాదు చేశారా?
మొన్న పోయిన మండే కూడా ఇచ్చిన మెమో వచ్చినప్పుడే నాకు అర్థమైపోయింది వీళ్ళు ఏదో చేస్తున్నారనే. మండే వస్తే కలవనీయలే, సెవెన్ అవర్స్ నిల్చున్నా కలెక్టరేట్ ముందు, అసలు కలవనీయలే. నెక్స్ట్ డే వచ్చిన, ఆ నెక్స్ట్ డే వచ్చిన అసలు కలవనీయలే. ఇలా ఎర్లీ మార్నింగ్ అందరికి అందరికంటే ముందుగా వచ్చి మేడంని కలిసినా కానీ మేడం వినిపించుకోలేరు. ఆల్రెడీ దీని ఫైనల్ అయిపోయిందమ్మా, మాట్లాడేది ఏమీ లేదంటే నాకు అన్యాయం జరిగింది మేడం, రీఎంక్వైరీ చేయండి అనే విషయం చెప్పుకోవడానికి వస్తే అవకాశం కల్పించకపోతే నేను ఏం కావాలి?
ఈ రోజు ఏమన్నారు?
ఈ రోజు ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయింది, మాట్లాడేది ఏమీ లేదు అని అన్నారు. నా విషయం నాకు నా జాబ్ని మళ్ళీ రీఎంక్వైరీ చేసి నా జాబ్ నాకు ఇప్పించగలరు. నేను ఇంత సిన్సియర్గా డ్యూటీ చేసి కూడా ఒక ఒక తప్పుడు నింద నా మీద వేసుకోవడానికి నేను అంగీకరించను, అది నేను ప్రూవ్ చేసుకోవాలి అని మాట్లాడు.
ప్రొసీజర్ చేసుకోండి.